నమస్తే మేడం.
నమస్తేనండి.
ఎలా ఉంది మేడం మీ పార్టీ ప్రచారం?
మా పార్టీ తరఫున మటుకు మీ సీఎం ఖాయమండి, దాంట్లో డౌటే లేదు, ఏం లేదు.
ఆ, డౌటే లేదంటారు. మరి మీ పావలా పార్టీ, అయోధ్య పార్టీలు ఏమంటున్నాయి?
వాళ్ళు బాగా చేస్తారండి.
ముగ్గురు కలిసి తిరుగుతున్నారు అన్నమాట.
పొగలు కలిసి పరిచయం చేస్తాం.
కానీ ఎలక్షన్స్ ఇంకా 2-3 సంవత్సరాలు వస్తున్నాయి, మీరు గట్టిగా తిరగాలి. లాస్ట్ టైం మన మీటింగ్లో మీకు చెప్పాను కదా మేడం, మీ పార్టీ గురించి ప్రచారం చేయడానికి ఒక టీవీ ఛానల్, అట్లాగే న్యూస్ పేపర్లు, మీడియా కావాలని ఆయన ఈశ్వరరావు గారని వీరికి ఒక టీవీ ఛానల్ను న్యూస్ పేపర్ ఉందన్నమాట.
అవునండి. ఆహా,
అది పరిచయం చేయడానికి తీసుకొచ్చాను. ఈశ్వరరావు గారు, వీరేంటంటే కృపారాణి అని మనకు నెక్స్ట్ ఎలక్షన్స్లో సీఎం కావాలని ట్రై చేస్తున్నారు అనమాట. వీరికి ఏంటంటే మీకు మీడియాలో మంచి అనుభవం ఉంది కాబట్టి వీరిని ఎట్టగైనా సీఎం చేయాలి. మీకు కావాల్సిన విషయాలు, లావాదేవీలు అన్నీ మీరు పర్సనల్గా మాట్లాడుకోండి. ఏమా, ఎందుకంటే నేను బయటికి వెళ్ళిపోతాను, మీరు మాట్లాడుకుని ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత మీరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు కాబట్టి మీడియా అవసరం చాలా ఉంటుంది. మీడియా కూడా మీ అవసరం చాలా ఉంటుందమ్మా. కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏ పార్టీ గెలవాలన్నా కూడా వాళ్ళకి టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ వాళ్ళ ప్రచారం చేయాలన్నమాట. కాబట్టి ఈశ్వరరావు గారు నా మిత్రుడు, చాలా కాలం నుంచి పరిచయం, నమ్మకస్తుడు. కాబట్టి మీరు మాట్లాడుకోండి. వస్తాను మేడం. ఈశ్వరరావు గారు, మీరు మేడంతో అన్ని విషయాలు మాట్లాడుకొని తర్వాత మనం కలుద్దాము.
ఓకే,
వస్తాను.
మంచిదండి. ఓకే,
చూడండి ఈశ్వరరావు గారు, మీకు న్యూస్ పేపర్ ఉంది, టీవీ ఛానల్ ఉంది కదా. నేను సీఎం అవ్వాలి, మా పార్టీ తరఫున మీరు ప్రసారం చేయాలి. ఏమంటారు?
మీకు సీఎం కావాలని చెప్పి దృఢంగా సంకల్పించుకున్నారు కాబట్టి మీరు ప్రచారం చేయాలి కంపల్సరీ. చేయకుంటే ఏ పార్టీ కూడా ప్రచారం చేయండి, ఓట్లు పడేది ఏమి లేదు. కాబట్టి మేము మీరు ఎట్లా అంటే అట్లా మేము చేసి పెడతాం ప్రచారం. అయితే ఏంటంటే ఒక చిన్న మాట ఏంటంటే, ఇది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి లక్షల్లో అయ్యేదైతే కాదు, కోట్లు ఖర్చు అవుతాయి. దాని గురించి మరి మీరేదన్నా
మీరు ఖర్చు గురించి ఆలోచించద్దు, నేను సీఎం అయ్యే పని మీరు చూడండి, నాకు గట్టిగా ప్రచారం చేయండి.
ఓ మీరు
మీ డబ్బుల గురించి అసలు ఆలోచించద్దు.
మీరు అంత భరోసా ఇచ్చారు కాబట్టి మీరు మా మీద పడేయండి భారం మొత్తం, మేము అన్నీ చూసుకుంటాం.
ఓకే
మీరు సీఎం కావటమే మాకు కావాలి.
ముఖ్యం.
మీరు సీఎం అయిపోయిన తర్వాత మమ్మల్ని కొంచెం కనిపెట్టుకోవడానికి ప్రెస్ వాళ్ళం కాబట్టి చిన్న చిన్న అబ్జర్వేషన్లు వస్తూ ఉంటాయి, మీరు కొంచెం చూసుకోవాలి.
Okay okay.
నాకు ఈ ఫీల్డ్లో 20 సంవత్సరాల అనుభవం ఉందమ్మా. పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరూ మనల్ని ప్రతి ఎలక్షన్ కలుస్తూనే ఉంటారు. వాళ్ళకి మాకు తోచింది మనం చేస్తూ ఉంటాం. వాళ్ళు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి వాళ్ళు తోచింది వాళ్ళు మనకి చేస్తూ ఉంటారు. అట్లా మేము కూడా ప్రతి ఒక్కరు సహాయపడ్డాం. వాళ్ళు చాలా మంది సీఎం కావడానికి కూడా కారణం మేమే.
మీరు డబ్బుల గురించి మనీ గురించి ఆలోచించొద్దు. నేను సీఎం అవటమే కావాలి, మీకు ఎంత ఖర్చు అయినా బాగాలేదు.
ఓ మీరు ఆ మాట అన్నారు చాలు మాకంతే.
Okay
మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది. మీరు నిశ్చింతగా ఉండండి.
okay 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 okay.
మీరు మరి మా దగ్గర నుంచి ఇద్దరు రిపోర్టర్స్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు మీ వెనకైతే ఉంటారు. మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసే ప్రచారం అన్నీ వాళ్ళు రికార్డ్ చేసేసి దాన్ని హైలైట్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు వాళ్ళకి అన్నీ మీ దగ్గరుండి జాగ్రత్తగా మీ కార్యకర్తలు చూసుకోవాలి, మంచిగా ఉండాలి.
చూడండి ఈశ్వరరావు గారు, మిమ్మల్ని మీ మనుషుల్ని చూసుకునే బాధ్యత నాది. దాని గురించి మీరు వరి కావద్దు. మీరు నన్ను సీఎం చెయ్యాలి.
సంతోషం అమ్మా, మంచిది. అలాగే అమ్మా, మరి అమౌంట్ సంగతి మాట్లాడదాం. మరి ఇప్పటి నుంచి మా ఖర్చులు ఉంటాయి, పనులన్నీ మొదలు పెట్టాలి కదా. ఇప్పటి నుంచి చాలా పనులు ఉంటాయి కాబట్టి మీరు ఆ అమౌంట్ సంగతి ఏదో చెప్పేస్తే.
ఎంత కావాలండి?
మరి ప్రస్తుతం పనులు నడవాలంటే ఒక 10 కోట్లన్నా దగ్గర పెట్టుకొని పనులు స్టార్ట్ చేయాలమ్మా.
ఈశ్వరరావు గారు, ప్రస్తుతానికి ఒక 5 కోట్లు పంపిస్తానండి. మీరు డబ్బుల గురించి ఏం వరి కావండి, ఎప్పుడు కలుస్తూనే ఉంటాం కదా.
ఆ మాట అన్నారు, చాలా సంతోషం అమ్మా. సరే అలాగే పంపండి అమ్మా, నేను వస్తాను మరి.
సరే.